జగిత్యాల జిల్లాలో గంజాయి అక్రమ సాగు కొనసాగుతోంది. తాజాగా రూరల్ మండలం వంజరిపల్లి గ్రామంలో గంజాయి మొక్కలు పెంచుతున్న యువకుడు పోలీసుల చేతికి చిక్కాడు. CCS inspector Srinivas, rural SI Sudhakar నేతృత్వంలో ప్రత్యేక బృందం వంజరిపల్లి గ్రామంలో తనిఖీలు చేపట్టాయి. ఈ తనిఖీలలో మోత్కు రాజు అనే యువకుడు తన ఇంటి ప్రాంగణంలో నిషేధిత గంజాయి మొక్కలు పెంచుతున్నట్లుగా గుర్తించారు. మొత్తం 4 మొక్కలు సుమారు 241 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి మొక్కలు పూర్తిగా పెరిగిన స్థితిలో ఉండడంతో వీటిని విక్రయించే ప్రయత్నంలో ఉన్నట్లు అనుమానిస్తున్నారు. నిందితుడు మోత్కు రాజును అదుపులోకి తీసుకున్న పోలీసులు నార్కోటిక్స్ డ్రగ్స్ ప్రొహిబిషన్ చట్టాల కింద కేసును నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
నిన్న సాయంత్రం వంజరిపల్లి గ్రామానికి చెందిన మోతుకు రాజు అనే వ్యక్తి అతని ఇంటి వద్ద ప్రహారీ గోడను ఆనుకొని గంజాయి చెట్లు పెంచుతున్నాడనే సమాచారం మేరకు మేము మా సిబ్బందిని కలిసి వెళ్ళి చూసేసరికి అక్కడ గంజాయి చెట్లు ఉన్నవి. వెంటనే మోతుకు రాజును అదుపులోకి తీసుకొని ఆ చెట్లను స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. అతని రిమాండ్ కూడా చేయడం జరిగింది.